Hi friends, good morning. ఇదిగోండి, ఇది మునగాకు అంటారు. మునగాకు తెచ్చుకున్నాం. మునగకాయ అంటారు కదా, మునగాకు ఆకును మనం ఇలా తరుక్కోవాలి, సన్నగా తరుక్కోవాలి. దీంట్లోనే పుదీనా కొంచెం వేసాను, కొత్తిమీర వేసాను. వేసి శుభ్రంగా కడుక్కొని పప్పు వేసుకుందాము. ఇది హెల్త్కు చాలా మంచిది. మంత్లీలో ఒక్కసారైనా తినాలి, నెలకు ఒకసారి తిన్నా హెల్త్కి మంచిది. చాలా బాగుంటుంది కూర కూడా. చేసి చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అందులోనే ఆవాలు, జీలకర్ర, చిటపటలు ఆడుతున్నాయి కదా ఇవి. దీంట్లోనే కొంచెం మనము దొడ్డుగా తరుక్కున్న ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాము. ఇదిగోండి, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవి ఉల్లిగడ్డలు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది కర్రీ. ఇదిగోండి, ఇలా వేసుకొని వీటిని మగ్గనిద్దాం మనం. ఉల్లిగడ్డలు ఇలా మగ్గినాయి కదా, దాంట్లోనే మనం కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకొని మనం మునగాకు వేసుకుందాం. ఎల్లిగడ్డ పసుపు వేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని మునగాకు నీట్గా ఇలా కడుక్కోవాలి. ఇలా ఫ్రెష్గా కడుక్కొని మనం వాటర్ అంతా పిండేసుకొని మనం ఆయిల్లో వేసుకుందాం. మొత్తం వేసి చూపిస్తాను చూడండి. వేసుకొని ఇలా కలుపుకోవాలా. ఇది మొత్తం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే బాగుంటుంది. చూడండి, ఫ్రై అవుతుంది. మునగాకు ఫ్రై అయింది కదా, దాంట్లోనే మనము నీట్గా ఇలా కడుక్కొని పప్పు కూడా వేసేసుకుందాం. పప్పు మొత్తం వేసేసుకొని కొంచెం మగ్గనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గింది కదా పప్పు మునగాకు. దీంట్లో మనము మిక్సీ పట్టుకున్న పచ్చికారం కూడా వేసేసుకుందాము. పచ్చికారం ఉప్పు వేసేసి కొంచెం వాటర్ వేసి ఉడకనిద్దాం. కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నాను. దీంట్లో వాటర్ వేయకుండా ఫ్రై కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకు కొంచెం పలచగా ఉండాలి, మామూలుగా ఇత్తులన్నీ ఉడికినట్టుగా ఉండాలి అనుకుంటే మనం వాటర్ వేసుకోవచ్చు. హెల్త్కు చాలా మంచిది, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా చేసుకోవాలి. కొన్ని వాటర్ వేస్తాను చూడండి. వాటర్ చూడండి ఇన్ని వేసాను చూడండి. ఇవి మొత్తము పప్పు ఉడుకుతుంది కదా, ఈ వాటర్ అన్నీ పోతాయి. పోయినాక కూర రెడీ అయిపోతుందండి. అప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మునగాకు పప్పు రెడీ అయింది. ఇలా చేసుకొని తినండి, హెల్త్కి కూడా మంచిది. రైస్లోకైనా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది, జొన్న రొట్టెకైనా బాగుంటుంది. హెల్దీ ఫుడ్ అండి, ట్రై చేయండి. ఒక నెలలో ఒక్కసారైనా తినండి, చాలా మంచిది. Like, share, subscribe. Bye friends.